ఈ రోజు నుండి నీకు తల్లైనా తండ్రైనా అన్నైనా తమ్ముడైనా అక్కైనా బావైనా ఆఖరికి స్నేహితుడైనా అన్నీ నీకు నీ భర్తే అమ్మా. ఒక్క మాటలో చెప్పాలంటే నీ భర్తేనమ్మా నీకు సర్వస్వం. నీకు కోపం వచ్చినా ప్రేమ వచ్చినా బాధ వచ్చినా అన్నీ నీ భర్తతోనే చెప్పుకోవాలమ్మా.
అలాగే అక్క.
బాబు, చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు తండ్రి ప్రేమకు నోచుకోని వాళ్ళం. నీ ప్రేమతో దానికి ఆ లోటు లేకుండా చూసుకో. ఒక వదినలా కాకుండా అమ్మలా చెప్తున్నా అనుకో బాబు.
అలాగే వదిన, మీరేం బాధపడపాకండి.
వెళ్ళొస్తా అక్క. జాగ్రత్త తల్లి.
ఏంటే వెళ్ళు వెళ్ళి నీ పనులు చేసుకోపో. నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ. నిన్నేం చేసినా అడగడానికి నీ అయ్యా అన్న ఎవడూ లేడని చేసుకున్నా. ఈ ఇంట్లో ఈ ఫ్రిడ్జ్, ఆ సోఫా, ఆ బెడ్ ఎలాగో నువ్వు అలాగే నాకు. వంటగదులు అన్నీ ఉన్నాయి, నీకు వచ్చిన వంట ఏదో తగలెట్టు, నీ బయటికి వెళ్ళొస్తా.
తండ్రి ప్రేమ తెలియక తల్లి వదిలేసి అందరు ఆడవాళ్ళు ఇలాగే ఉంటారు అనుకుంటున్నారేమో ఈయన. ఈయన్ని నా ప్రేమతోనే మార్చుకుంటాను.
ఏ అన్నం పెట్టు.
కాళ్ళు చేతులు కడుక్కొని రండి.
ఏ ఇప్పుడు కడుక్కోపోతే అన్నం పెట్టవా? నన్ను అప్పుడే కంట్రోల్లో పెట్టుకోవాలనుకుంటున్నావా? నోరు మూసుకొని ప్లేట్ పట్టుకుని రా.
మీరేమైనా అనుకోండి, బయట తిరిగొచ్చి అలాగే తింటా అంటే నేను ఊరుకోను. నేనే తినిపిస్తా, తినండి.
చాలా నువ్వు తినిపో.
ఎందుకంత కోపం? ఇది చూడండి. ఈయనకి నా ప్రేమ ఎప్పుడు అర్థమవుతుందో. అయినా ఆ అన్నయ్య వాళ్ళు చెప్పినట్లు దాని వల్ల పడి ఆయనకి నా ప్రేమ అర్థం కావట్లేదు. ఈయనకు ఖచ్చితంగా నా ప్రేమ అర్థమయ్యేలా ఒక పాఠం చెప్పాలి. అన్నయ్య, నువ్వు అవడానికి ఆయన ఫ్రెండ్ అయినా సొంత చెల్లెల్లా అనుకొని ఒక సాయం చేయన్నయ్య, ఏమనుకోకు.
అలాగే, ముందు విషయం ఏంటో చెప్పమ్మా.
నీకు తెలుసు కదా అన్నయ్య, ఆయన వేరే ఆడదాని మోజులో ఉన్నాడని. దాని మాయలో పడి ఆయనకి నా ప్రేమ అర్థం కావట్లేదు అన్నయ్య. మనం కొన్ని రోజులు క్లోజ్గా ఉన్నట్టు నటించి ఆయనకి తెలిసొచ్చేలా చేద్దాం. అన్నయ్య, ఆయన వస్తున్నాడు దగ్గర.
ఏరా బావా, ఏంటి అంటే దల్లు కూర్చున్నావు?
నా భార్య మన వినయ్ గారితో క్లోజ్గా మూవ్ అవుతుందిరా. నన్ను చిన్న పిల్లలా చూసుకునేదిరా. వాడు పరిచయమైన కాడ నుంచి నన్ను పట్టించుకోవట్లేదురా. కోపం బాధ తట్టుకోలేకపోతుండ్రా.
అరే, పెళ్ళైన కానిసి నీ భార్యతో ఎలా ఉన్నావురా? కనీసం ఆమెని మనిషిలా అయినా చూసావా?
ఏరా, నీ భార్య నాతో క్లోజ్గా ఉంటుందని తట్టుకోలేకపోతున్నావా? మరి ఆ అమ్మాయికి ఎలా ఉంటుందిరా? నీ దాకా వస్తే కానీ తెలియలేదా నీకు ఆ బాధ? పాపం పిచ్చిదిరా నీ భార్య. నీకు తన ప్రేమ అర్థం కావాలని నటించమంటే నేనే అలా నటించాను రా. వాస్తవం నీ భార్య ఎలాంటి తప్పు చేయలేదురా. బంగారం రా నా చెల్లి. అలాంటి అమ్మాయి దొరకాలంటే నువ్వు పెట్టి పుట్టుండాలిరా.
నిజమారా? నువ్వు చెప్పేది నిజంగా నిజమారా?
నిజమేరా. ఇప్పటికైనా మారి నా చెల్లితో మనస్ఫూర్తిగా ఉండు.
సాధన, ఈ నల్ల పూసలు ఎలా ఉన్నాయో నీకు నచ్చాయా?
చాలా బాగున్నాయండి. మీరు ఏవి తెచ్చినా నాకు నచ్చుతాయి. ఈయనకి నిజం తెలిసిపోయినట్టుంది. అన్నయ్య వాళ్ళు మాట్లాడినట్టున్నారు.